Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
పల్లెల్లో పుట్టి పెరిగారు, వ్యవసాయం చేశారు, పెద్దగా చదువుకోలేదు, ఇండస్ట్రీకి అడుగు పెట్టారు.
రెండు మూడు ముటికాయలు పడ్డాక అర్థమైంది.
మా ఇద్దరికి వేరువేరు రెమ్యునరేషన్ ఉండదు, ఒకళ్ళని బుక్ చేసుకుంటే ఇంకొకళ్ళు ఫ్రీ అన్నారు.
మేము మీరు ఇద్దరు అనుకుంటున్నారు, మేము ఒకళ్ళు అనుకుంటున్నాం.
దాదాపు టాప్ స్టార్ హీరోస్ అందరితో మీరు వర్క్ చేశారు. ఇంకా ఎవరికైనా వర్క్ చేయలేదు, వీళ్ళకి ఖచ్చితంగా నేను ఫైట్ కంపోజ్ చేయాల్సిందే.
ఒకే ఒక ఆయన ఉన్నాడు, top hero, top hero.
ఎవరైనా? ram laxman గారు. మీ ఇద్దరికి కలిపి ఇప్పటి వరకు ఆరు నంది అవార్డ్స్ వచ్చాయి.
First cinema Arya.
అయితే ఇప్పుడు ఆ నంది అవార్డ్స్ పేరు మార్చేసి గద్దర్ అవార్డ్స్గా ఇవ్వాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు.
గద్దరన్న అంటే మాకు మా ఫేవరెట్ హీరో గద్దరన్న. మేము ఊర్లో ఉండగా మేము గద్దరన్న అభిమానులు అనమాట.
చెత్త చెత్త అంటే అనకూడదు.
మీ ఇద్దరి వయసు ఎంత ఉంటుందో చెప్పండి.
మా ఇద్దరు వయస్సు అంటే పుట్టిన డేట్ తెలీదు.
అసలు అరవై ఏళ్ళలా ఉన్నారా?
తెల్ల పంచులు కొట్టుకొని తలపాగాలు చుట్టుకొని పెద్దవాళ్ళలాగా.
ఇప్పుడు ఈ రంగారెడ్డి జిల్లాలో మనమున్న ఈ ఫామ్ హౌస్ని కొన్నేళ్ల క్రితం కొన్నారు, ఆరు ఎకరాలు. ఎంత డబ్బులు పెట్టి కొన్నారు? ఇప్పుడు ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
రాజా సాబ్ షూటింగ్ చేసి అయ్యింది, కొంచెం ఉంది మళ్ళీ బ్యాలెన్స్. తర్వాత అఖండ టూ.
పెద్ద పెద్ద సినిమాలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి.
ఆయన చేతిలో మనం ఉన్నాం, మన చేతిలో సినిమా ఉంది.
ఫైటర్స్, సీనియర్ స్టంట్ మాస్టర్స్ అయిన ram laxman గారి ఫామ్ హౌస్లో వారితో పాటు నేనున్నాను. ఈరోజు వారిద్దరితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే మనం ఫామ్ టూర్ మొత్తం చేసేసాము. ఇక్కడ ఎన్ని రకాలైన ఫ్రూట్స్ అలాగే చెట్లు ఉన్నాయి, వెజిటేబుల్స్ అన్నీ చూసి వచ్చాం కదా. ఇప్పుడు వీరిద్దరితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. రామ్ గారు, లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
నమస్తే నా బంగారు తల్లి.
ఇప్పుడు ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? ఏం సినిమాలు ఉన్నాయి మీ చేతుల్లో?
రాజా సాబ్ షూటింగ్ చేసి అయ్యింది, కొంచెం ఉంది మళ్ళీ బ్యాలెన్స్. తర్వాత అఖండ టూ చేసాము, క్లైమాక్స్ ఉంది బ్యాలెన్స్. తర్వాత రామ్ చరణ్ గారిది బుచ్చిబాబు గారు డైరెక్షన్లో రామ్ చరణ్ గారి సినిమాకి నెక్స్ట్ వెళ్ళిపోతుంది, జరిగిపోతుంది.
పెద్ద పెద్ద సినిమాలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి.
ఆయన అడుగుతాం భగవంతుడిని,
చేతుల్లో ఉండయా?
అంతే కదా?
ఆయన చేతిలో మనం ఉన్నాం, మన చేతిలో సినిమా ఉంది.
అంతేనా? భగవంతుడి చేతుల్లో అంటున్నారు. ఓకే.
భగవంతుడి చేతిలో మనం ఉన్నాం, మన చేతిలో సినిమా ఉన్నది. అప్పుడు ఎవరి ఎవరి సినిమా అది? భగవంతుడి సినిమా కదా, మన సినిమా అంటావా?
అవును, దేవుడు ఆడిస్తున్న బొమ్మలాట ఇది. నిజమే, ఏదో అనుకుంటూ ఉంటాము మన జీవితం డబ్బు వెంట పరిగెడుతూ ఉంటాము, అహంకారం. అవును, మీరు చెప్తుంటేనే నాకు కూడా అనిపిస్తుంది. నేను ఇవాళ చాలా కొత్త విషయాలు మీతో మాట్లాడి తెలుసుకుని వెళ్తున్నాను.
ఓకే నా బంగారు తల్లి, thank you.
నువ్వు నువ్వు ఇందాక మాట్లాడేటప్పుడు నా సెల్లు పోనే నా శత్రువు అంటున్నావు అన్నావు. ఆ చైరు పట్టుకో ఒక మళ్ళీ మామ, చైర్ అటు పట్టుకో.
చైర్ నిన్ను పట్టుకుందా, నువ్వు చైర్ని పట్టుకున్నావా?
నేనే పట్టుకున్నా. సెల్ ఫోన్ నేనే పట్టుకొని తిరుగుతున్నాను.
మరి అలాంటప్పుడు అదే శత్రువు అయింది నీకు.
నిజమే, అది లేకపోతే ఇప్పుడు అసలు పని గడిచేదే లేదు.
మరి శత్రువు అంటున్నావే, ఆ రోజు శత్రువు అన్నా తప్పు అటు అనకూడదు.
పక్కన మనుషుల్ని కూడా మనం మర్చిపోతున్నాం.
ఏం లేదు తల్లి, సెల్ ఫోన్ శత్రువు కాదు, వాడాల్సిన వాడు వాడితే మిత్రుడే,
మిత్రుడే,
ఎస్, టెక్నాలజీని ఎలా వాడాలో అలా వాడాలంటారు.
వాడితే మిత్రుడే, అని వాడితే శత్రువు.
వాడకూడదు వాడితే శత్రువు.
నిజమే, బాగా చెప్పారు.
అర్థమైంది.
ప్రభాస్ గారితో వర్క్ చేయడం ఎలా ఉందండి?
చాలా మంచి మంచి ఒక సెన్సిటివ్ హీరో, ప్రకృతి ప్రేమికుడు, జంతువుల ప్రేమికుడు. అలాంటి మంచి మనిషితో వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఈ మధ్య ఆయనకి ఏవో సర్జరీస్ అయ్యాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు.
ఏ తర్వాత మా
మీరు పోయి ఆయన దగ్గర ఇంటర్వ్యూ చేస్తే చెప్తారు ఆయన ఏందో.
తప్పకుండా అండి, అవకాశం వచ్చినప్పుడు అడగాలనే ఉంది.
మా ఏంలే, మా దగ్గర స్పాట్లోకి వచ్చారు, కమ్మ యాక్ట్ చేశారు, వెళ్ళారు, ఫైల్ చేసి వెళ్ళారు. మాకు ఏం తెలియదు తల్లి.
ఎందుకు ఈ ప్రశ్న అడిగాను అంటే, ఫైటింగ్స్, స్టంట్స్ అంటేనే ఎంత ఛాలెంజింగ్గా, ఎంత కష్టంతో కూడుకున్నాయో తెలిసిందే. మరి మీతో వర్క్ చేసినప్పుడైతే ఆయన బాగా ఉన్నారు, ఫిట్గా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నారు, చేసాము. సూపర్.
అవును. ఒక ఫైట్ అనే దాన్ని ఎలా కంపోజ్ చేస్తారండి?
చేతులతోటి కాళ్ళతోటి.
మైండ్ కూడా మైండ్ కూడా అప్లై చేయాలి కదా.
సరే,
తల్లి మనకి కంటెంట్ ఎమోషనల్ డ్రామే మనల్ని చెప్పుద్ది, క్రియేట్ ఎలా చేయాలని చెప్పేస్తుంది.
చిరంజీవి గారితో ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్లో యాక్ట్ చేశారు మీరు.
ఊరక యాక్టింగ్ అంటే యాక్టింగ్ అప్పుడే మా మొఖాలకి అంత యాక్టింగ్ సీన్ ఎక్కడ ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఏదో పక్కన నుంచొని చూస్తున్నాం, చిన్న సీన్ ఏదో బండి నెట్టుకెళ్తుంటే పక్కన నుంచో పెట్టారు.
యాక్టింగ్ అది ఫైట్ మాస్టర్. ఇది
ఆ తర్వాత మళ్ళీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి మీరు ఫైట్ masters.
లేదు ఆ తర్వాత ఆ తర్వాత ఫైటర్కి వెళ్ళి అన్నీ ఆయన అన్నయ్యతోటి షూటింగ్ ఫైటర్స్గా చాలా సినిమాలు చేసాం, దెబ్బలు తిన్నాం.
అసలు చిరంజీవి గారి ఫైట్స్ అన్నా డాన్స్ అన్నా జనం ఊగిపోతూ ఉంటారు. చిరంజీవి గారికి డాన్స్, ముఖ్యంగా ఫైట్ కంపోజ్ చేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? మీకు కూడా ఛాలెంజింగ్ కదా.
ఇంకంత గొప్ప హీరో, ప్రజలు మనసును దోసుకున్న హీరోతో చేయటం అంటే అందరికీ ఆనందమే, చూసేవాడికి ఆనందమే, చేసేవాడికి ఆనందమే, ఆయనకి ఆనందమే. ఫస్ట్ ఆయనకి ఆనందం ఉంది కాబట్టి మన అందరి ఆనందాన్ని ఆయన చూస్తున్నాడు అనమాట. ఆ సినిమా అంటే పిచ్చి ఫ్యాషన్, ఆయనకి ప్రేమ. ఇంకా ఆ వయసులో కూడా ఇంకా అంత ఎనర్జీగా డ్యాన్స్ ఫైట్లు అయినా వేస్తున్నారంటే అంత లవ్ పోతే చేస్తారు. అందుకని ఆయనతోటి పోటీగా మేము కూడా వెళ్తున్నాం అనమాట.
మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్నేళ్ళు అయిందండి?
అంటే ఇండస్ట్రీకి మేము చెన్నై వెళ్ళి ఎయిటీ ఫైవ్ అనుకుంటామా స్టార్ట్ అంటే, మా తర్వాత ఫైటర్గా మాకు కార్డు వచ్చి ఎయిటీ నైన్లో కార్డు వచ్చింది, ఫైటర్గా చేసాము. టూ థౌజండ్లో ఫైట్ మాస్టర్గా హైదరాబాద్ వచ్చాం.
పల్లెల్లో పుట్టి పెరిగారు, వ్యవసాయం చేశారు, పెద్దగా చదువుకోలేదు, ఇండస్ట్రీకి అడుగు పెట్టారు, ఫైటర్స్గా మీరు ఎంట్రీ ఇచ్చారు, ఇప్పుడు ఫైట్ మాస్టర్స్గా మారారు, ఇండస్ట్రీని ఏలేస్తున్నారు. ఇలా మీ ట్రాక్ రికార్డ్ చూసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది?
Thanks God అనిపిస్తుంది.
Thanks to God.
Yes, ఆయనకి ఏంటంటే ఇంతకుముందు మేము చేశాను, నేనే చేశాను అని అనుకో అహంకారం కూడా వచ్చింది. రెండు మూడు ముట్టికాయలు పడ్డాక అర్థమైంది, కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అర్థమైంది, నా పేరు చెప్పకుండా మీ పేరు చెప్పుకుంటారా ఆయన రెండు ముట్టికాయలు వేసాడు. అందుకని భయపడి అయ్యా అంతా ఆయన నువ్వేనయ్యా, నువ్వు నడిపిస్తుంది ఆయన పేరు చెబుతూ స్టార్ట్ చేస్తాను.
<laughs> హ్మ్.
ఆయన అకౌంటే క్రియేటెడ్ సూపర్ అన్న ఆయన అకౌంటే, రామలక్ష్మి యేసుగాళ్ళు అన్న ఆయన అకౌంటే.
లక్ష్మణ్ గారు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఒక్కొక్క హీరో ఒక్కో రకంగా ఉంటారు. వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కూడా వేరుగా ఉంటాయి. ఇప్పుడు ఆ హీరో ఎవరు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఫైట్ కంపోజ్ చేస్తారా?
ఒక్కొక్క హీరోకి ఒక విధమైన అభిమానులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ స్టైల్ ఏ అభిమానులు ఎలా ఉండారో దాన్నే దాన్ని కంపోజ్ చేసి వెళ్తేనే ఇప్పుడు ఉంచా లేదు మనం తీసేయిపోయారా,
హ్మ్.
తీసేస్తారు కదా వాళ్ళు.
మీలో ఎంత టాలెంట్ ఉన్నా గానీ అక్కడ మన క్యారెక్టర్ అనేది చాలా అవసరం. ఇండస్ట్రీలో ఎలా ఉండాలంటారు? ఒక్కసారి సక్సెస్ వచ్చిన తర్వాత మనుషులు మారిపోతూ ఉంటారు.
అది వాళ్ళు వాళ్ళ క్యారెక్టరేషన్.
హ్మ్.
అట్లా ఎవరిని మనం తప్పు పట్టడానికి, ఈ ప్రపంచంలో ఎవరిని తప్పు పట్టడానికి మనకు రైట్స్ లేదు.
హ్మ్.
వాళ్ళు ఎలాగుండారో వాళ్ళు అలాగే ఉండారు. మేము ఎలాగలా ఉండాలనుకుంటున్నాం, మేము ఎలాగున్నాం అంటే మన ఆలోచన ప్రకారమే మనం ఉంటాం తల్లి.
హ్మ్.
అందుకని ఎవరు తప్పు
ఇండస్ట్రీని వాళ్ళు ఫాలో అవటమే ముఖ్యం, మనల్ని ఫాలో అవటం కాదు ప్రపంచం.
హ్మ్.
ప్రపంచాన్ని మనం చేసే పనిని మనం ఫాలో అవ్వాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటాం.
లక్ష్మణ్ గారు, అసలు ఫైటింగ్స్ అంటేనే ఎంత దెబ్బలు తగులుతాయో, అక్కడ విలన్స్‌కి దెబ్బలు తగులుతున్నా గానీ సినిమా చూసేవాళ్ళు అయ్యో! అబ్బో! పాపం అనుకుంటూ ఉంటారు. అలాంటిది మీరే ఫైటర్స్‌గా వర్క్ చేశారు. ఫైట్ మాస్టర్స్‌గా ఉన్నారు. మీకు షూటింగ్స్‌లో బాగా దెబ్బలు తగిలిన సందర్భాలు ఉన్నాయా?
ఉండే మేము ఫైటర్గా ఉన్నప్పుడు దెబ్బలు తగిలింది, బెదర్కి షోల్డర్ కదా కాలుకి దెబ్బ తగిలింది, నాకు తలకు దెబ్బ తగిలి కోమాలో ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే జీవితం అనేది ఒక పోరాటం కదమ్మా, అన్నిటిని ఎదిరించి రావాలి.
అవును. మీరిద్దరు ఇందాక ఒక మాట చెప్పారు. మా ఇద్దరికి వేరు వేరు రెమ్యునరేషన్ ఉండదు. ఒకళ్ళని బుక్ చేసుకుంటే ఇంకొకళ్ళు ఫ్రీ అన్నారు. ఇద్దరికి కలిపి ఒకటే వస్తది. ఆహ్, అరే ఏంటి ఒక్క అమౌంట్‌కి ఇద్దరం పని చేస్తున్నామే అనిపించదా? అలా కాకుండా ఇద్దరం స్క్రీన్ మీద కనిపిస్తున్నామనే సంతోషం ఉంటుందా మీకు?
మేము మీరు ఇద్దరు అనుకుంటున్నారు, మేము ఒకళ్ళు అనుకుంటున్నాం.
<laughs> అవునా?
హ్యాపీగా ఉంది మీకు కనిపిస్తే.
మాకు కూడా హ్యాపీగా అనిపిస్తదండి. ఇలా ఇద్దరిని ట్విన్స్‌ని ఫైట్ మాస్టర్స్‌గా. అసలు మీ స్టైలే వేరు. ఇక్కడ ఉన్నట్టుగా ఏమి ఉండరు మాకు తెలుసు మీరు సినిమాల్లో. <laughs>
ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉంటే ఇంటికి పంపిస్తారు, ఎక్కడ ఉండాలి అక్కడ ఉండట్టుగా ఉంటే కొన్నాళ్ళు ఉంటాం.
హ్మ్. <laughs> యెస్. అవునవును. <chuckles>
ఇక్కడ ఉండాలి అక్కడ ఉండకూడదు, అక్కడ ఉండాలి ఇక్కడ ఉండకూడదు.
అవునండి. ఆ!
డ్యూటీ దిగుతూ ఉండాలి,
అవును. అలవిగాని చోట అధికులమనరాదు అని చెప్పి, మనం ఎక్కడున్నామో ఆ ప్రాంతానికి తగినట్టుగా, ఆ స్థానానికి తగినట్టుగా మనం వర్క్ చేయాల్సిందే.
మనం జీవించాలి. జీవించటమే నేర్చుకోవాలి. అదే నేర్చుకున్నాం గురువుల దగ్గర మేము.
మీరు ఇప్పటి వరకు అనేక భాషల్లో పనిచేశారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం. నాకు తెలిసిందైతే ఇక్కడ వరకే.
హిందీ హిందీ తర్వాత పంజాబీ చేసాం, ఒరిస్సా చేసాం, ఇంగ్లీష్ సినిమా కూడా వర్క్ చేసాం.
హిందీకి కూడా వర్క్ చేశారా? హ్మ్. ఏ ఏ భాషలొచ్చు మీకు?
వీటన్నిటి కారణం భగవంతుడి భాష వచ్చు.
<laughs> మనసు భాష వచ్చు. ఆ!
భాష అంటే మేము తమిళనాడు ఉన్నా కాబట్టి తమిళ్,
హ్మ్.
తెలుగులో పుట్టా కాబట్టి తెలుగు, తమిళనాడు అప్పుడు ఇండస్ట్రీ ఉండేది కాబట్టి కర్ణాటక, మలయాళం దగ్గరగా ఉండేది.
హుహు. హ్మ్.
కొంచెం కొంచెంగా కన్నడ, కొంచెం మలయాళం, కొంచెం హిందీ, కొంచెం ఇంగ్లీషు, ఏదో అన్నిటికీ కంటే బాడీ లాంగ్వేజ్ బాగా వచ్చు.
<laughs>
అలా వచ్చాడు సార్, ఇలా కొట్టాను సార్, అలా వెళ్ళాడు సార్ అనేది
<laughs> చాలా సినిమాలకి డూపులను పెట్టి చేయిస్తారు కదా!
అన్నిటికీ
ఆ డూపులకి కూడా చాలా దెబ్బలు తగులుతాయి కదండీ!
తగులుతాయి, అందరూ తగులుతాయి, డూపులు తగులుతాయి, హీరోలు తగులుతాయి.
హ్మ్.
ఫైటింగ్ అంటేనే దెబ్బలు, దెబ్బలే కదా, దెబ్బలాటే ఫైటింగ్ అంటారు.
హ్మ్.
మరి ఫైటింగ్ చేసేటప్పుడు దెబ్బలు తగలకుండా ఎట్లా ఉంటాయి? అందుకని
కొన్నిసార్లు ప ప్రాణాలని కూడా రిస్క్‌లో పెట్టాల్సొస్తుంది.
కొన్ని కొన్ని జరుగుతాయి. ఇప్పుడు అట్లా చెయ్యాలని అనిపించదు. సిచ్యువేషన్స్ సడన్గా ఏమైనా బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు, ఏదైనా పై నుంచి కార్ జంప్ అయినప్పుడు సిచ్యువేషన్ కొన్ని కొన్ని తగులుతూ ఉంటాయి అమ్మ. సహజం, ఏం చేస్తాము, జీవిత పోరాటాల్లో మనం కమిట్ అయిన తర్వాత సహజంగా జరుగుతుంటాయి నేచర్స్.
వందల సినిమాలకి ఫైట్ మాస్టర్స్‌గా, ఫైటర్స్‌గా మీరు వర్క్ చేశారు. అసలు మీకంటూ ఒక సంతృప్తినిచ్చిన సినిమా ఇదిరా ఫైటింగ్ అంటే, ఇది అద్భుతం అని మీకు మీకు అనిపించే సినిమా ఏంటి?
అంటే మా రేంజ్ ఎదుగుతున్నప్పుడు ఎదిగే రేంజ్ని బట్టి సినిమా తృప్తికరంగా ఉంది. ఫస్ట్ మాకు ఈడియట్ సినిమా చూసి కొంతమంది మెచ్చుకున్నప్పుడు ఓహో ఇది పర్లేదు అనిపించుకున్నాం. అట్లా ఒక రేంజ్ రేంజ్ విక్రమార్కుడు చేసినప్పుడు అలా తృప్తి పడ్డాం. సింహ చేసినప్పుడు ఇంకొంచెం తృప్తి.
హ్మ్.
అట్లా రేంజ్ పెరుగుతున్నప్పుడు, రేంజ్ పెద్ద పెద్ద హీరోలు చేస్తున్నప్పుడు, ఆ వన్ ఫిఫ్టీ చేసినప్పుడు అన్నయ్యతో తృప్తి.
<chuckles> ఎక్కడికి దానికి సంతృప్తి పడడం.
అట్లా వేరే అరవింద్ సమితి వేరే వేరే సింహ అరవింద్ సమితి చేసినప్పుడు ఆయన ఎన్టీఆర్, రంగస్థలం చేసినప్పుడు శరణ్ బాబుతో అంట.
హ్మ్. హ్మ్. జూనియర్ ఎన్‌టిఆర్, అరవింద సమేత.
తర్వాత సరైనోడు చేసినప్పుడు బన్నీతోటి ఆనందం. అట్లా ఒక్కొక్కళ్ళ హీరోలతోటి, రజనీకాంత్ తోటి చేసినప్పుడు దర్వాజా ఆయనతోటి ఆనందం, విజయ్ తోటి చేసాం, అజిత్ తోటి చేసాం, మోహన్ లాల్ గారితో చేసాం.
హ్మ్.
అంతా చేయి ఒకళ్ళు చేసినప్పుడు ఒకళ్ళు వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూస్తున్నప్పుడు ఆనందమే. సూర్యతోటి చేసాం.
దాదాపు టాప్ స్టార్ హీరోస్ అందరితో మీరు వర్క్ చేశారు. ఇంకా ఎవ్వరికైనా వర్క్ చేయలేదు, వీళ్ళకి ఖచ్చితంగా నేను ఫైట్ కంపోజ్ చేయాల్సిందే అనేది ఏదైనా ఉందా మీకు?
ఒకే ఒక ఆయన ఉన్నాడు,
ఎవరాయన?
టాప్ హీరో
టాప్ హీరో.
ఎవరు?
అది మీరు చూసి ఉండరు, ఎన్ని ఉండరు, కని ఉండరు.
హ్మ్.
ఆయనే భగవంతుడు.
ఆయనే భగవంతుడు.
<laughs> భగవంతుడికి కూడా ఫైట్స్ కంపోజ్ చేయాలనే కోరికుందా మీకు?
ఆహా, మాకేంటంటే ఏనుకున్నామంటే
కంప ఆయన చేసిన కంపోజులు నడుచుకోవాలని.
కాదు, భగవంతుడు చూసే జనమానందన్ సార్ మా మాటలు చెబితే ఎవరు వింటలేదు, మనుషులు మాట వింటలేదు, కాబట్టి నీకు కొంచెం ఫైటింగ్ నేర్పితే నీ ద్వారా వచ్చామని వింటారామని ఆయన నేర్పుతాం.
హ్మ్. హ్మ్.
మనకి ఏం లేదు, మనం చేస్తే ప్రాబ్లం కదమ్మా,
హ్మ్. <laughs> కరెక్టే.
కరెక్టా?
కరెక్టే.
ఆయన వచ్చి ముట్టికాయలు కానీ మనుషులు మనం బాగుపడం కాబట్టి అయ్యా మనుషులకి మాలాంటి
హ్మ్.
బ్యాందుల షాపుకి వెళ్ళొద్దు, గుట్టకాలు వేసుకోవద్దు, కొట్లాట కొట్టొద్దు, ఒక ఒక గజం సెంట్ల కోసం చంపుకోవద్దు.
బ్యాందీ షాప్కి వెళ్ళొద్దు, వేసుకోవద్దు, గొడొద్దు, అన్నదమ్ములు గొడవ పడొద్దు, వీళ్ళందరికీ గొడవ పడకుండా ఒక జ్ఞానాన్ని, తెలివిని, ఒక ముట్టికాయ అయ్యే అని ఆయనతోటి ప్రార్థిస్తూ ప్రతి క్షణం ఆయనతోటి మనుషులు ఉండే నాలుగు రోజుల నాటకంలో కొట్టుకుంటున్నారయ్యా, అర్థం కావట్లేదు.
సినిమా ఇండస్ట్రీ అంటేనే ఎంజాయ్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తారు. అలాంటిది కిక్కిచ్చే వాటన్నిటిని మీరు వద్దంటున్నారు. ఎందుకు ఇలా? సినిమా ఇండస్ట్రీ నేర్పిందా, లేదంటే భగవంతుడు, ధ్యానం, రమణ మహర్షి లాంటి వాళ్ళు నేర్పిన జ్ఞానమా ఇది?
మా గురువులు నేర్పిన జ్ఞానం ఇది. ఎందుకనంటే మాకంటే ఫైటింగ్ చేసిన చాలామంది కూడా కనిపించలేదు. సరే వాళ్ళ కూడా మనకు కనిపించకుండా వెళ్తామేమో అసలు ఏంటిది అని ఒక అన్వేషణ స్టార్ట్ చేసి ఫైటింగ్లు ఫైటింగ్లే, షూటింగ్లు షూటింగ్లే, మీటింగ్లు మీటింగ్లే, ఫ్యామిలీ ఫ్యామిలీయే, కానీ మనం ఎవరిమి అని తెలుసుకోవాలని మా ఇద్దరిలో తపనతోటి ఈ అన్వేషణ చాలామంది గురువుల్ని, విపాసన, సద్గురు వేష ఫౌండేషన్, చాలామంది గురువుల్ని, పెద్ద పెద్ద గురువుల్ని అలా అన్వేషించి వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని విషయాలు టెక్నిక్లు తెలుసుకొని, ఓహో ఇది అనిత్యము, ఇది శనిక్యం,
<laughs>
పేరు శనిక్యము, డబ్బు శనిక్యము, ఈ దేహం శనిక్యం అనే సంగతి తెలుసుకొని ఓహో అని చెప్పి కొంచెం హుషారుగా ఉంటున్నాం అని అనుకుంటున్నాం. ఇంకా అవ్వలేదు, ఇంకా పైనలో ఉన్నాం బంగారు తల్లి.
లక్ష్మణ్ గారు, మీరు ఎయిటీస్లో సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సినిమా ఇండస్ట్రీలో ఎన్నో మార్పులు వచ్చాయి. ముఖ్యంగా మనం ఇక్కడ ఉండే కాంపిటీషన్ గురించి మాట్లాడుకోవాలి. మీరు అప్పుడు ఎలా ఎదిగారో ఇప్పుడు కొంతమంది అలా వచ్చేసి వాళ్ళు ఎదిగే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. మరి కొత్త వాళ్ళ నుంచి కాంపిటీషన్ ఎలా ఉంది మీకు సీనియర్స్కి?
ఎదగని అంటే కొత్త అప్డేట్ వర్షన్గా
<laughs>
కాంపిటీషన్ లేకపోతే జీవితం బోరేస్తుంది.
జీవితం లేదు. జాబ్లో కాంపిటీషన్ ఉండాలి, పనిలో కాంపిటీషన్ ఉండాలి.
మాకు తెలిసిందే విద్య అనుకుంటారా, లేదు అంటే అప్కమింగ్ ఫైటర్స్ నుంచి ఏమన్నా కొత్త టెక్నిక్స్ లాంటివి అబ్జర్వ్ చేస్తూ ఉంటారా మీరు?
మా అసెట్ దగ్గర కొన్ని టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర ఐడియాస్ కూడా అడిగి తీసుకుంటాం.
Very nice,
మా మాకంటే మా అసిస్టెంట్లకి బాగా క్లారిటీగా ఉంటుంది,
మా తెలివి ఎక్కువ ఉంది,
గ్రేట్. మీరు సీనియర్సే కానీ వాళ్ళేమో కొత్త వాళ్ళు, కొత్త జీల్తో వస్తారు,
వాళ్ళ వాళ్ళ ఐడియా
కొత్త ఎనర్జీతో ఉంటారు.
ఇంట్రెస్ట్తో వస్తారు.
తీసుకొని చదువుకుంటాం
మాకంటే క్రియేటివ్ కోసం వాళ్ళకేమో
వాళ్ళకే. మాకు
ఎప్పుడైనా మీ నోటి దాకా ఒక అవకాశం వచ్చి చేజారిపోయిన రోజులు ఉన్నాయా? మీకు ఇవ్వాల్సింది ఇంకెవరో తన్నుకుపోయిన అవకాశాలు ఉన్నాయా?
జరుగుతుంటాయి అన్నీ మనకు ఉంటాయి, అది సహజమే కదా.
చాలా ఉన్నాయి.
అవి సినిమా ఇండస్ట్రీలో సహజం జరుగుతూ ఉంటాయి. టెక్నాలజీ పోటీతత్వం ఉంటుంది. వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు వాళ్ళు సినిమా బాగుండాలి అనుకుంటారు డైరెక్టర్, హీరోస్ అట్లా. వాళ్ళు నచ్చితే మనం పెట్టుకుంటారు, లేకపోతే తీసేస్తారు. మేము అదే ప్రతి ఇంటర్వ్యూలో చెబుతున్నాం, మమ్మల్ని నచ్చితే పెట్టుకోండి, ఫైట్ సీనియర్ మాస్టర్స్ వాళ్ళు ఏమనుకుంటారని పెట్టుకోవద్దని మేము ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెబుతున్నాం. ఇప్పుడు వద్దన్నా వెరీ హ్యాపీగా పొలంలో కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటా ఉంటాం.
<laughs> ram laxman గారు, మీ ఇద్దరికి కలిపి ఇప్పటి వరకు ఆరు నంది అవార్డ్స్ వచ్చాయి. ఏ ఏ సినిమాలకు వచ్చాయి?
First cinema Arya,
Bunny,
ఆంధ్రుడు, నేనింతే, రైడు.
అయితే ఇప్పుడు ఆ నంది అవార్డ్స్ పేరు మార్చేసి గద్దర్ అవార్డ్స్గా ఇవ్వాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
It's good నిర్ణయం అనమాట. ఎందుకనంటే గద్దరన్న అంటే మాకు మా ఫేవరెట్ హీరో గద్దరన్న. మేము ఊర్లో ఉండగా మేము గద్దరన్న అభిమానులు అనమాట. తొలిపొద్దు నాటకం వేయడానికి కోసం ఒంగోలు ప్రకాశం డిస్టిక్ వచ్చారన్న. అప్పుడు మేము సినిమాలో వెళ్ళకముందు బయట ప్రపంచంలో తిరుగుతున్నప్పుడు మేము ఈ అన్న పార్టీ రాడికల్లో కూడా కొంచెం కొన్నాళ్ళు తిరిగాము కూడా సేవ చేయాలని.
<laughs>
మేము అన్న పాటలు వినేవాళ్ళమి, అన్న మాటలు వినేవాళ్ళమి. జీవితంలో ఎదగటానికి కోసం, మా జీవితం ఎదగటానికి కూడా అన్న పాటలు చాలా తోడ్పడ్డాయి, గద్దరన్న పాటలు. అలాంటి గొప్ప మహానుభావుడు పేరు మీద అవార్డు చేసిన రేవంత్ రెడ్డి గారి సందర్భంగా వేరే thanks. తీసుకునే వాళ్ళు అలా గద్దరన్న పేరు అవార్డు అని తీసుకున్న వాళ్ళు గర్వంగా ఫీల్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
గ్రేట్ వర్డ్స్ అండి.
ఈ సమయంలో గద్దరన్న వచ్చిన సమయంలో మాకు అవార్డు వస్తే సంతోషం గుర్తుగా పెట్టుకోవాలనుకుంటున్నాం. మేము అన్నను కలిసాము, గద్దరన్న గారిని కలిసాము, చాలా మంచి గొప్ప మన
లక్ష్మణ్ గారు, ఎప్పుడైనా మన సక్సెస్ మాట్లాడాలి, మనం మాట్లాడకూడదు. సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ ఇప్పుడు మేమే కావచ్చు, మీరిద్దరూ సక్సెస్ఫుల్ కాబట్టి వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తున్నాం. కానీ ఫెయిల్యూర్ కథల గురించి ఎవరం మాట్లాడుకోం. కృష్ణానగర్ కష్టాలు అంటారు కదా, జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు పడే కష్టాలు. అలా మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత పడ్డ కష్టాలు ఇప్పటికీ ఏమైనా గుర్తున్నాయా?
మీరు సక్సెస్నే ఎక్కువ చూశారు కానీ మాలో ఫెయిల్యూర్ ఎక్కువ ఉండే తల్లి. ఎందుకనంటే ఎన్ని అపజయాలుంటే ఒక పది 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 అపజయాలుంటే ఒక విజయం ఉంటుంది. మనిషికి విజయమే గుర్తుంటుంది, అపజయం గుర్తుండదు. అందుకని ప్రతి అపజయాల్లో మనం ఏం నేర్చుకోవాలనేది చాలా ఉంది. అందుకని మనం అన్ని విజయాలను గుర్తుపెట్టుకుంటే కొన్ని నేర్చుకోలేము. అపజయాలు జరగాలి, మనిషికి ఫెయిల్ అవ్వాలి, ఇబ్బందులు పడాలి, దానిలో ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉండాలి. ఈ భూమికి మనం అందరం నేర్చుకోవడానికి వచ్చాం తల్లి. ఫ్యామిలీలో భర్త దగ్గర నువ్వేం నేర్చుకుంటావు, మీ పిల్లల దగ్గర నువ్వేం నేర్చుకుంటావు, సమాజం పట్ల నువ్వేం నేర్చుకుంటావు. ప్రతి క్షణం మనకు ఒక ప్రపంచం ఒక పెద్ద బాల శిక్ష మనకి. అందుకని వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు పేర్లు పెట్టడానికి అవసరం లేదు మనకి. వాడు అలా ఉంటాడు, ఆయన దగ్గర ఏం నేర్చుకుందాం? ఎందుకంటే మనం అన్ని మంచోళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన రూల్స్ లేదు, చెడ్డోళ్ళ దగ్గర కొన్ని నేర్చుకోవచ్చు. అర్థమైందా? ఒక టై కట్టుకొని సాఫ్ట్వేర్ ఆఫీస్ నుండి
అంతెందుకు మన రాముడు కూడా లక్ష్మణ్ని రావణాసురుడి దగ్గర
విద్యకి పంపించాడంట.
చాలా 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 ఇజ్జువంతుడు కాబట్టి కొన్ని విషయాలు చిట్కాలు నేర్చుకొని చెప్పాడంట.
హ్మ్.
అట్లాగే శత్రువైతే దగ్గర కూడా మంచి విషయాలు తెలుసుకోవచ్చు.
చాలా నేర్చుకోవచ్చు తల్లి, నా బంగారు తల్లి.
హ్మ్.
ప్రపంచంలో మనం ఏమనుకుంటాం, మంచోళ్ళే ఫ్రెండ్షిప్ అనుకోవద్దు. శత్రువు దగ్గర కూడా అతని దగ్గర గుణగణాలు నేర్చుకుని అది లేకుండా చూడాలి బతకటం అంటే.
కష్టాలు, కన్నీళ్ళు, ఫెయిల్యూర్స్ చాలా ఉంటాయి. కానీ కలిసి పుట్టారు, ఒకే టైంలో పుట్టారు, కలిసి పెరిగారు, ఇండస్ట్రీలోకి వచ్చారు, ఒకే సీన్లో ఇద్దరు కలిసి యాక్ట్ చేసేది వచ్చే చూశారు మీరు, మంచి సక్సెస్ని చూశారు. అదృష్టవంతులం మేము అనిపిస్తుంటుందా? ఇది అందరికీ వచ్చేది కాదు కదా.
అది అట్లని అదృష్టవంతులు అంటే
అది అదృష్టవంతులు అనుకుంటే అది నేనేనేది వస్తుంది.
నేనే వస్తుంది, అహంకారం వస్తుంది.
నువ్వెవరు అదృష్టవంతులు, నువ్వెవరు దురదృష్టవంతులు, ఆ రెండు నీకు సంబంధం లేదు.
నువ్వు దురదృష్టవంతులు, మన చేతులు దురదృష్టం అదృష్టం మన చేతుల్లో లేదు, ఆయన ఆడించే నాటకంలోనే ఉంది కథ.
ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది అంటే, ఈరోజు పని దొరికితే పరమాన్నం తిన్నట్టు, లేదంటే రేపు పస్తు పరగడుపే. ఇప్పుడు మీరు సేవింగ్స్ అనేవి ఎలా చేసుకుంటూ ఉండేవాళ్ళు? ఇవాళ పని ఉంటుంది, ఇక మళ్ళీ నెల రోజుల దాకా, రెండు నెలల దాకా ఎన్ని ఎప్పుడు వస్తుందో తెలియదు.
చాలామంది కూడా మంచి క్వశ్చన్ అడిగారు నా బంగారు తల్లి. మా సినిమా కార్మికులు కావచ్చు, టెక్నీషియన్ చాలామంది కావచ్చు, పేరు వస్తున్నప్పుడు ఆ డబ్బుల్ని కొంచెం విచ్చలవిడి ఖర్చులు పెట్టి, తాగుడికి తిరుగుడికి ఖర్చులు పెట్టి లేనప్పుడు చాలా ఇబ్బంది పడ్డవాడు మా కళ్ళ ముందు చాలామందిని మేము చూసాం. నా మిత్రులారా, వచ్చిన అవకాశాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. అది ఎందుకంటే
Saving money, saving water,
<laughs>
saving, సేవింగ్ జ్ఞానం,
saving జ్ఞానం,
ఓ, జ్ఞానం కూడా.
సేవింగ్ energy,
Save energy, save knowledge.
saving energy, saving water.
saving look. అంటే పరిస్థితి దాన్ని కూడా పద్యాన్ని వేరే ప్రపంచ చెత్తను చూడకూడదు, అది కూడా సేవ్ చేయాలి.
చెత్త చెత్త అంటే అనకూడదు.
మీ ఇద్దరి వయసు ఎంత ఉంటుందో చెప్పండి?
మా ఇద్దరు వయస్సు అంటే పుట్టిన డేట్ తెలీదు, యాభై తొమ్మిది అరవై వస్తున్నా, ఆగస్టుకి అరవై అంటున్నారు, అరవై అంటే
అరవై ఏళ్ళు. అసలు అరవై ఏళ్ళు అలా ఉన్నారా? పెద్దవాళ్ళలాగా, సీనియర్స్ లాగా కనిపించాలని ప్రయత్నిస్తున్నట్టుగా అయితే మాకు కనిపిస్తోంది.
<laughs> తెల్ల పంచులు కొట్టుకొని తలపాగాలు చుట్టుకొని పెద్దవాళ్ళలాగా కర్రపోటుతో నడుస్తూ <laughs> ఫిట్నెస్ మెయింటైన్ చేయకపోతే, ఎందుకనంటే మనం నమ్మి వచ్చిన ఫ్యామిలీ, మనం నమ్ముకున్న మా అసిస్టెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఫిట్నెస్గా ఉండాలి తల్లి.
భలే ఉన్నారు. ఫిట్నెస్ ఎలా మెయింటైన్ చేస్తారు మీరు?
మేమని కాదు, ప్రతి మనిషి ఫిట్నెస్గా ఉండాలి. మనం అనుకున్న లక్ష్యం చేరాలంటే ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. యువతకు చాలామంది కూడా ఏంటి,
మీకు కూడా
మాకు కూడా ఈవెన్.
మీకు కూడా యువతకు కూడా ఏంటంటే వాళ్ళు అనుకున్న లక్ష్యం చాలా పెద్దగా ఉంటుంది, బాడీలో ఎనర్జీ ఫిట్నెస్ లేనందువల్ల అనుకున్న లక్ష్యం చేరలేకపోతున్నారు చాలామంది యువత.
ఎస్ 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 పని వెతుక్కునే రోజుల నుంచి పది మందికి పని కల్పించే స్థితికి మీరు వచ్చారు. అది ఖచ్చితంగా మీ స్వయం కృషి. వర్క్ is worship అంటే పనియే ప్రత్యక్ష దైవం అని మీరు కష్టపడ్డారు. ఇండస్ట్రీలో ఇక మీరు ఓకే బాగా సక్సెస్ అయినట్టే. కళామ తల్లి ముద్దు బిడ్డల్లో మీరు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఫ్యామిలీ రిలేషన్స్ గురించి మాట్లాడుకుందాం.
చెప్పండి తల్లి బంగారు.
మీరందరూ కలిసే ఉంటారు, ఉమ్మడి కుటుంబం. మీ పేరెంట్స్ ఏమంటూ ఉంటారు?
మా అమ్మ చాలా ఆనందపడుద్ది. నిన్నే మా ముగ్గురు కోడళ్ళు, మేము ముగ్గురు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుతుంటే మా అమ్మ ఆనందం చూస్తుంటే చాలా ఆనందపడింది.
<laughs>
కలిసి ఉంటే కలద సుఖం.
సుఖం. మా ఇంట్లో ఎప్పుడైనా ఊరికన్నా జ్వరం వచ్చినా ఒకళ్ళకి వచ్చినా ప్రాబ్లమ్స్ లేదు. ఒకళ్ళు వండుతారు, ఒకళ్ళు పెడతారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదన్నమాట. ఎందుకంటే కలిసి ఉండటం అనేది కొంచెం స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత సుఖాన్ని మిస్ అవుతున్నారు చాలామంది నా మిత్రులు, నా brothers and sisters. ఒంటరి
బ్యాక్ టు రూట్స్ అంటారు, మన మూలాల్ని మర్చిపోకూడదు మనం ఎక్కడికి వెళ్ళినా సరే. అలా మీరు ఇప్పుడు ఈ రంగారెడ్డి జిల్లాలో మనమున్న ఈ ఫామ్ హౌస్ని కొన్నేళ్ల క్రితం కొన్నారు, ఆరు ఎకరాలు. ఎంత డబ్బులు పెట్టి కొన్నారు? దీన్ని ఏ ఉద్దేశంతో కొన్నారు?
అంటే మాకు ఏంటంటే కొంచెం ఏ ల్యాండ్ కొన్నా కానీ మాకు ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో కొంటుంది. అంటే వెంచర్లు వేయాలనే ఉద్దేశంగా మనం అనమాట. మనం షూటింగ్లో దగ్గరగా ఫార్టీ మినిట్స్ రావడానికి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని కొన్నాం అనమాట. కొంచెం ప్రశాంతం కోసం, షూటింగ్ లేని సమయంలో ఫ్యామిలీ పిల్లలు ఉండటానికి కోసం అనే ఉద్దేశంతో దీన్ని కొన్నాము. ఆ ప్రశాంతత ఈ మేము మేము కొన్నప్పుడు ఈ ల్యాండ్ ఈ ఒక యాప చెట్టే ఉంది, నా బంగారు తల్లి.
<laughs>
ఆ తర్వాత దాని పిల్లలే ఈ చెట్లన్నీ తెప్పించుకుంది అక్కడికి.
అవును, వేప చెట్టుకి చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటారు.
దాని పిల్లలు ఇవన్నీ అన్ని చెట్లు.
భూమి మీద పెట్టింది ఎప్పటికీ వ్యర్థం కాదు అని చెప్పి మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇప్పుడు కొత్త తరానికి లేదు అంటే పెట్టుబడి ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలనే వాళ్ళకి ఏం చెప్తారు?
మేము మేము శోభన్ బాబు గారిని కొంచెం ఫాలో అవుతాం తల్లి. ఏమైనా కావచ్చు, భూమి ఈరోజు కొంటే రేపు పదింతలు అవుద్ది, అది ఎలాంటి భూమి అయినా కావచ్చు. అందుకని మేము సంపాదించిన మా తక్కువ వచ్చిన మా రికమెండేషన్లోనే మేము భూములు ఎక్కువ కొనేసాము. మా పిల్లలు మాకు అంటే ఇక లిమిట్ అను అనేది ఒకటి ఉంటుంది కదా, ఎంత కావాలనేది లేకుండా మా ఓటికి మా స్థితిగతులు మా రేంజ్కి మాకు లిమిట్గా కరెక్ట్గా మేము ఉన్నామని అనిపించింది. ఏ వేస్ట్ పది పైసలు తాగటానికో తిరుగుడుకో దేనికి వేస్ట్ చేయలేదు. మేము మేము తాగా మా ఖర్చులకు ప్రకారం మేము సేవ చేస్తూ ఉంటాం. ఒక మన మేము మా రేంజ్ ఒక మందు తాగాలనుకోండి, రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు అనుకో, రెండేళ్ళు. ఒక సిగరెట్ తాగితే ఏవో రెండు వందలు, అప్పుడెంత మినిమం ఒక ఫైవ్ రెండేళ్ళు మూడేళ్ళు మా ఖర్చులు ఉండొచ్చు డైలీగా. మేము బయట ఖర్చులు పెట్టాలంటే మాది జీరో మెయింటెనెన్స్, ఖర్చు ఏం లేదు.
హ్మ్.
ఆ ఖర్చు మేము తాగి ఒళ్ళు చెడగొట్టుకున్న వేస్ట్ కంటే కూడా ఆ ఖర్చు ఎవరికైనా పేదలకి వృద్ధులకి అట్లా మేము సహాయం చేస్తాం.
బాగుందండి మీ ఫామ్ హౌస్కి రావడం, ఇలా మీతో మాట్లాడడం, మీ నుంచి ఎన్నో మంచి విషయాలు నేను నేర్చుకోవడం, మరో పది మందికి తెలియజెప్పడం ఈరోజు మాత్రం నాకు అద్భుతంగా గడిచింది. మీరు ఇంకా ఎంతో మందికి ఇలాగే ఆదర్శప్రాయంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank
Thank you
Thank
you so
బంగారు,
you తల్లి, బంగారు తల్లి, thank you.
much.
thank you. మీకు కూడా, మీరు కూడా విలేజ్ ఫ్యామిలీలో నుంచి వచ్చారు కాబట్టి మీరంతా కూడా ఈ ఫామ్ చూసినందుకు మీ మాటల్లో కూడా కొంచెం జనువును, ఆ విలేజ్ వాతావరణం మీ ఫేస్లో అదే
జనును కొంచెం నిజంగా ఫీల్ హార్ట్ఫుల్గా మీకు కనిపిస్తుంది ఆ
అవునా?
కనిపించింది.
ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, చెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు,
ఆ!
కాబట్టి నువ్వు కూడా ఈ గ్యాప్ దొరికినప్పుడల్లా విలేజ్కి వెళ్ళు, మీ మీ మామగారు వాళ్ళు ఊరు వెళ్ళి అందరితో పరిచయాలు చేసుకో.
ఆ! ఆ!
విలేజెస్ జెన్యూన్ జెన్యూన్గా ఉంటుంది ప్రేమ, పొలంలో
అవునండి. ఆ!
పొలంలో వాళ్ళతోటి సరదాగా నా చూస్తున్నా నా ప్రేక్షక దేవుళ్ళందరికి కూడా
అప్పుడప్పుడు మనకి వీక్లీ కానీ మంత్లీ కానీ ఉంటాయి. పొలాల దగ్గరికి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆ పొలాల్లో ఆ గాలి, ఆ వాతావరణం, చెట్లతో ఉంటే నేచర్ కొంత దగ్గర అయితే మళ్ళీ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది.
హ్మ్. మీ ఫామ్ టూర్ చూసిన తర్వాత, మీ ఇద్దరితో మాట్లాడిన తర్వాత నిజంగా మా ఊరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
Thank you,
నాకు ram laxman అనే ఫైటర్స్తో మాట్లాడినట్టుగా, సినీ ఆర్టిస్టులతో మాట్లాడినట్టుగా లేదు, మా బాబాయిలతో మాట్లాడినట్టుగా, మా ఊరికి వచ్చినట్టుగా ఉంది.
thank you,
Thank you
thank you రా
thank you బంగారు
so much.
బంగారు తల్లి, thank you sir, thank you.
తల్లి.